హలో గాయ్స్, ఈరోజు నేను ఇంట్లోకి పుదీనా చట్నీ అయితే చేశాను. సో ప్రాసెస్ నేను ఎలా చేశానో ఈజీగా మీతో కూడా షేర్ చేసుకుంటాను. ముందుగా ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి పల్లీలు, శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలి, మంచిగా స్మెల్ వచ్చేంత వరకు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసి పెట్టుకోవాలి, చల్లారిపోతాయి. మళ్ళీ అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ టమాటోస్ కట్ చేసుకొని వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మనం ముందుగా తుంచి పెట్టుకున్న పుదీనాస్ అయితే వేసేసుకొని కొంచెం అంటే కొంచెమే టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడానికి చింతపండు అయితే వేసేసుకొని కొంచెం అయితే లైట్గా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకొని పెట్టుకోవాలి. ఆ మిశ్రమాన్ని మిక్సీలోకి తీసేసుకొని ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఇలా తినేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నాకు నిల్వ ఉండాలి కాబట్టి నేను పోపేసుకుంటున్నా. సో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండు మిరపకాయలు, రెండు మట్టలు కరివేపాకు వేసుకొని మంచిగా పోపు పెట్టేసుకొని అది దాంట్లోకి వేసేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుంటే మన పుదీనా.